హాయ్ హలో అందరికీ నమస్కారం. మా ఛానల్లోనికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి శుభాభివందనాలు. మీరు చూస్తున్నది బొండు మల్లె చెట్టు. ఈ బొండు మల్లె చెట్టు చూడండి ఎలాగుందో. ఇది చూడండి, గింజలు వచ్చేసినాయి. పువ్వులు పూసి రాలిపోయిన ప్రతి దగ్గర అయితే మనకు గింజలు అయితే వచ్చేసినాయి. ఎన్ని పువ్వులు అయితే పూసదో అన్ని గింజలు వచ్చేస్తూనే ఉంటాయి. నల్ల రంగులో గుండ్రగా మన గురిగింజ టైప్లో ఉంటాయి. కాకపోతే గురిగింజ నున్నగా ఉంటుంది, ఇది నున్నగా అయితే ఉండదు. కొంచెం ఇటిట్ట ఇటిట్ట రఫ్గా అయితే ఉంటుంది, కొంచెం ఘాట్లు ఘాట్లుగా అయితే ఉంటాయి గింజలు. ఏ కలర్ పువ్వులైనా సేమ్ ఒకేలాగా ఉంటాయి గింజలు. ఏ గింజ ఏ కలర్ది అనేది మనమైతే గుర్తుపట్టలేము. అయితే ఇవైతే పింక్ కలర్ గింజలు మీకు చూస్తున్నాయి. అయితే ఇది పింక్ కలర్ చెట్టు, పింక్ కలర్ బొండు మల్లె పూల చెట్టు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆరెంజ్ కలర్ చెట్టు. ఇవి మొగ్గలు అన్నట్టు మొగ్గలు. ఇదైతే పూసి వాడిపోయిన పువ్వు, ఆల్రెడీ పూసి వాడిపోయింది అన్నమాట ఈ పువ్వు అయితే. ఇది కూడా అంతే, పూసి వాడిపోయిన పువ్వులు అయితే అలాగ ఉంటాయి. గింజలు వచ్చేసినాయి. ఈ గింజ ఆరెంజ్ కలర్ గింజ ఇది ఇప్పుడు చూసింది. చూడండి చెట్లు ఎలా ఉండిపోయినాయో.
ఇట్లా ఇట్లా రాసిన దెబ్బ.
మార్నింగ్ అయితే మార్నింగ్ టైంలో ఈవినింగ్ 5 వరకు ఇలాగే ఉంటాయి పూలైతే. గింజలు చూడండి, ఆరెంజ్ కలరు పింక్ కలరు గింజలు. ఏమన్నా.